సంస్కృత సుభాషితం అనువాద పద్యం 205. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: వనేపి దోషాః ప్రభవంతి రాగిణాం గృహేపి పంచేంద్రియ నిగ్రహస్తపః అకుత్సితే కర్మణి యః ప్రవర్తతే నివృత్తరాగస్య గృహం తపోవనం. భావం: విషయవాసనలు కలవారికి అడవికి వెళ్ళిన కామక్రోధాది దోషాలు సంభవిస్తాయి. పంచేంద్రియాలను నిగ్రహించిన వారు ఇంటిలో ఉన్న తపస్సు చేయగలరు. అనగా వారు తాపసులే, వారికి ఇల్లే తపోవనం. విషయవాంఛలు గలవారు విడిచి ఇల్లు అడవికేగినా కామాదులంతమౌనే ఇంద్రియ విజేతయై ఇంట ఎల్లప్పుడును తపము చేసి కాగల్గును తాపసిగను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.